విద్యార్థులందరికీ నమస్కారం. ఈ వీడియో నందు ఎన్ఎంఎంఎస్ ఎగ్జామ్కు ప్రిపేర్ అవుతున్నటువంటి తెలుగు మీడియం విద్యార్థులకు భౌతిక శాస్త్రం నుంచి విద్యుత్ అనే కాన్సెప్ట్ నుంచి ఈ వీడియో రూపొందించడం జరిగింది. మరి మనకి ఈ చాప్టర్ నుంచి ఒక క్వశ్చన్ రావడానికి అవకాశం ఉంది కాబట్టి ఒక్కసారి మరి ఈ వీడియో యొక్క చివరి భాగం వరకు చూసి నేర్చుకుందాం. ముందుగా విద్యుత్ మన నిత్య జీవితంలో, రోజువారీ జీవితంలో విద్యుత్ అవసరం చాలా ఉంది. మరి ఫ్యాన్లు కావచ్చు, బల్బులు కావచ్చు, అలాగే ఇప్పుడు మనం వాడుతున్నటువంటి మొబైల్స్ యొక్క రీఛార్జ్ ఛార్జింగ్ కావచ్చు, అలాగే హీటర్సు, గ్రైండర్సు, వీరన్నిటికి కూడా విద్యుత్ అనేది అవసరం అవుతుంది. మరి విద్యుత్ ప్రవహించాలంటే లోహాలలో ఉన్నటువంటి స్వేచ్ఛా ఎలక్ట్రాన్ల ప్రవాహాన్ని విద్యుత్ అంటాము. స్వేచ్ఛా ఎలక్ట్రాన్ల ప్రవాహాన్ని విద్యుత్ అంటాము. మరి విద్యుత్ ప్రవాహం యొక్క వనరులు చిన్న వనరులు, పెద్ద వనరులు. మరి చిన్న వనరులు అంటేనేమో ఘటాలు, అంటే బ్యాటరీస్, మనం చిన్న చిన్న సెల్స్లు ఉంటాయి కదా, టార్చ్ లైట్లకు సంబంధించినటువంటివి కావచ్చు, మరి ఇవి సెల్స్. అలాగే ఇంకా చిన్నవి అంటే మనం చేతి వాచీలకు ఉన్నటువంటి సెల్లులు కావచ్చు, ఇవన్నిటి కూడా చిన్న వనరులు. అంటే మనకి చిన్న చిన్న బల్బులు వెలగడానికి మాత్రం ఉపయోగిస్తాం. మరి పెద్ద వనరులు విద్యుత్ కేంద్రాలు, జల విద్యుత్ కేంద్రాలు, థర్మల్ విద్యుత్ కేంద్రాలు, అణుశక్తి విద్యుత్ కేంద్రాలు, పవన విద్యుత్ కేంద్రాలు. అంటే పెద్ద మొత్తంలో విద్యుత్ అవసరం ఉన్నప్పుడు ఈ యొక్క విద్యుత్ కేంద్రాల నుంచి విద్యుత్ ఉత్పత్తి చేయడం జరుగుతుంది. ఇవి మనకి వనరులు. నెక్స్ట్ ఇది విద్యుత్ ఉత్పత్తి చేసే పరికరాన్ని విద్యుత్ ఘటము అంటాము. మామూలుగా మనం ఉపయోగించేటటువంటి సెల్స్లనే విద్యుత్ ఘటము అంటాం. విద్యుత్ ఘటంలో కూడా ధన మరియు రుణ ధృవాలు ఉంటాయి. ధన ధ్రువం అంటేనే పాజిటివ్ ఉంటుంది, రుణ ధ్రువం అంటేనేమో నెగటివ్ ఉంటుంది. ఘటం రసాయన శక్తిని విద్యుత్ శక్తిగా మారుస్తుంది. ఘటం అంటే ఇక్కడ బ్యాటరీ, సెల్. ఈ సెల్లలో ఉన్నటువంటి రసాయన శక్తిని ఏం చేస్తుంది? విద్యుత్ శక్తిగా మారుస్తుంది. ఘట నిర్మాణం లోపల జింకు, రాగి మరియు సల్ఫ్యూరిక్ ఆమ్లంలో అవసరం అవుతాయి. మన ఈ ఘటాన్ని తయారు చేయడానికి జింకు, రాగి మరియు సల్ఫ్యూరిక్ ఆమ్లంలో అవసరం అవుతాయి. అంటే ఇక్కడ ఇది ఇది కాకుండా మనకి ఘటం అనేది మరొకటి ఉంటుంది. అదేంటంటే ఛార్జబుల్, అంటే మనం ఇండ్లల్లో వాడుతుంటాం. సల్ఫ్యూరిక్ ఆమ్లంతో ఉన్నటువంటి ఒక దానిలో కూడా బ్యాటరీలో కూడా రీఛార్జ్ చేసుకుని కరెంటు పోయినప్పుడు ఇన్వర్టర్స్గా ఉపయోగిస్తుంటాం. మరి అవి కూడా మనము ఘటాలుగా తీసుకుంటాం. రెండు లేదా అంతకంటే ఎక్కువ ఘటాలు కలిగినటువంటి నిర్మాణాన్ని ఏమంటాం అంటే బ్యాటరీ అంటాం. కింద చూడండి, ఇక్కడ రెండు లేదా అంతకంటే ఎక్కువ ఈ ఘటాలను కలిగినటువంటి దాన్ని ఏమంటాం అంటే బ్యాటరీ అని అంటాము. టార్చ్ లైట్లో ఉపయోగించే ఘటాలను అనార్ధ ఘటాలని అంటాం, డ్రై సెల్స్ అంటాం. ఈ యొక్క టార్చ్ లైట్లో ఉపయోగిస్తున్నటువంటి ఈ సెల్స్లు ఉంటాయి కదా, వీటిని అనార్ధ ఘటాలని అంటాము.
నెక్స్ట్ ఇది అనార్ధ ఘటం లోపల జింక్తో చేసినటువంటి లోహపు పాత్ర రుణధ్రువంగాను, మధ్యలో ఉన్నటువంటి లోహపు మూత కలిగిన కార్బన్ కడ్డీ, ఇక్కడ చూడండి మధ్యలో ఉంటుంది కార్బన్ కడ్డీ, ఇక్కడ నల్లగా కనిపిస్తుంది కదా, ఇది గ్రాఫైట్ కడ్డీ ధనధ్రువంగా పనిచేస్తుంది. దాని పక్కన ఉన్నటువంటి ఈ యొక్క ఈ లాస్ట్కి ఉన్నటువంటి ఇది జింకుతో చేసినటువంటిది లోహ పాత్ర రుణధ్రువంగా పనిచేస్తుంది. అలాగే ఈ కార్బన్ కడ్డీ చుట్టూ కార్బన్ పొడి, అమోనియం క్లోరైడ్ ఉంటాయి. కార్బన్ పొడి మరియు అమోనియం క్లోరైడ్ రెండు కూడా ఉంటాయి. ఈ పదార్థాలన్నీ కూడా జింకు లోహ పాత్రలో సీల్ చేసి ఉంటాయి. అంటే మధ్యలో కార్బన్ కడ్డీ ఉంటుంది, దాని చుట్టూ కార్బన్ పొడి, దానికి అమోనియం క్లోరైడ్ ఉంటుంది, దానికి చుట్టూగా మళ్ళీ ఏముంటుంది, జింకు అనేది ఉంటుంది. ఓకే, మరి ఇక్కడ మనకి క్వశ్చన్ రావడానికి అవకాశం ఉన్నది. కార్బన్ కడ్డీ ఏమో మనకేమవుతుంది, ధనధ్రువంగా పనిచేస్తుంది, ప్లస్గా పనిచేస్తుంది. ఈ వెనక సైడ్ ఉన్నటువంటిదేమో రుణధ్రువంగా మైనస్గా పనిచేస్తుంది. సో బ్యాటరీ యొక్క గుర్తు ఇక్కడ చూడండి, కింద ఉన్నటువంటిది ఈ సింబల్ని బ్యాటరీతో చూ గుర్తుని చూపిస్తాం. బ్యాటరీలో ఉన్నటువంటి ఘటాన్ని ఈ సింబల్తో సూచిస్తాం. దీనిలో పొడవైనటువంటి గీత, ఈ పొడవుగా ఉన్నటువంటి గీతనేమో ప్లస్గా సూచిస్తుంది, చిన్న గీతనేమో రుణధ్రువంగా సూచిస్తాయి. గుర్తుపెట్టుకోండి, ఇవి కూడా పొడవైన గీతనేమో ధనధ్రువంగాను, చిన్న గీతనేమో ద రుణధ్రువాన్ని సూచిస్తాయి. ఓకే, నెక్స్ట్ ఇది ఘటం. వోల్టా ఘటాన్ని వోల్టా అనేటువంటి సైంటిస్టు పదిహేడు వందల ఎనభై ఆరు సంవత్సరంలో కనుగొన్నాడు. ఈ ఘటం లోపల ఏమవుతుంది, రసాయన శక్తి అనేది కాంతి శక్తిగా, విద్యుత్ శక్తిగా, ధ్వని శక్తిగా మారుతుంది. అంటే మనం విద్యుత్ శక్తిగా మారి ఆ విద్యుత్ అనేది మళ్ళీ ఏమవుతుంది, కాంతిగా జనిస్తుంది. లేదంటే ఆ విద్యుత్ నుంచి ఏం చేస్తూ మనం టేప్ రికార్డ్స్లో వేసినట్టయితే ధ్వని శక్తిగా మారుతుంది. వోల్టా ఘటం విద్యుత్ చాలక బలము వన్ వోల్ట్గా తీసుకుంటాం. వోల్టా ఘటంలో కూడా విద్యుత్ చాలక బలం ఎంత ఉంటుంది, వన్ వోల్ట్ ఉంటుంది. వోల్టా ఘటం లోపల సల్ఫ్రిక్ ఆమ్లను విద్యుత్ ప్రేరకంగా ఉపయోగిస్తాం. చూడండి ఇక్కడ ఈ ఘటం లోపల సల్ఫ్రిక్ ఆమ్లను ఎందుకొరకు ఉపయోగిస్తారంటే విద్యుత్ ప్రేరకంగా ఉపయోగిస్తాం. మనకి ఇది కూడా ఆప్షన్స్లో రావడానికి అవకాశం ఉంటుంది. విద్యుత్ ప్రేరకంగా దేనికి ఉపయోగిస్తాం అంటే సల్ఫ్రిక్ ఆమ్లం ఉపయోగిస్తాం. అదే లెక్లాంగ్సీ ఘటం లోపల విద్యుత్ చాలక బలము one point four six volt. Volta ఘటంలోనేమో one volt అయితే ఇక్కడేమో వన్ పాయింట్ ఫోర్ సిక్స్. ఇక్కడ కార్బన్ కడ్డీ ధనధ్రువంగాను, జింక్ కడ్డీ రుణధ్రువంగాను, అలాగే అమోనియం క్లోరైడ్ విద్యుత్ ప్రేరకంగా ఉపయోగిస్తాం. ఏది దాంట్లో ఘటం లోపల ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, అమోనియం క్లోరైడ్ ఉంటుందని, అది విద్యుత్ ప్రేరకంగా ఉపయోగిస్తుంది. అలాగే మనకి సాంకేతాలు ఉపయోగించి గీచినటువంటి వలయాన్ని ఏమంటాం అంటే వలయపటము అంటాం. అంటే గుర్తులను ఉపయోగించి గీసినటువంటి దాన్ని వలయపటం అంటాం. ఉదాహరణకు మనం ఈ యొక్క బల్బు యొక్క సింబల్ని ఈ విధంగా సూచిస్తాం, ఈ విధంగా. సో ఈ విధంగా సూచిస్తాం. అలాగే బ్యాటరీ అంటే ఈ విధంగా సూచిస్తాం, స్విచ్ అంటే ఈ విధంగా సూచిస్తాం. సో ఈ విధంగా పటాలను ఉపయోగించి, సంకేతాలు ఉపయోగించి గీచినటువంటి వలయాన్ని ఏమంటాం అంటే వలయపటం అంటాం. వలయంలో ఒకటి లేదా అంతకంటే ఎక్కువ ఘటాలు విద్యుత్ జనకాలుగా ఉంటాయి. మనం విద్యుత్ జనించడానికి ఉపయోగించేటువంటి బ్యాటరీలు కావచ్చు, ఇవన్నీ కూడా ఏమవుతాయి, ఒకటి లేదా అంతకంటే ఎక్కువ కూడా ఉండవచ్చు. వలయంలో ఎక్కడైనా స్విచ్ను అమర్చవచ్చు. స్విచ్ అమర్చినప్పుడు, స్విచ్ వేసినప్పుడు వలయం పూర్తవుతుంది. అంటే బ్యాటరీ యొక్క ధనధ్రువము రుణధ్రువానికి కలిపినట్లు అవుతుంది. దీన్ని ఏమంటాం అంటే మూసిన వలము, క్లోజ్డ్ సర్క్యూట్ అంటాం, మూసిన మూసి ఉన్న వలయం అని అంటాము. అదే స్విచ్ను ఆఫ్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఈ విధంగా చూడండి, స్విచ్ను ఆఫ్ చేసినప్పుడు ఈ విధంగా ఉంటుంది. అదే ఆన్ చేసినప్పుడు ఏమో మూసుకుని ఉంటుంది. ఇట్లా రెండు కూడా అటాచ్డ్ అవుతాయి. సో ఈ విధంగా మనకి మూసి ఉన్న వలయము, తెరిచి ఉన్న వలయము. తెరిచినప్పుడు ఏమవుతుందంటే ధన ధ్రువానికి రుణ ధ్రువానికి ఉన్నటువంటి సంబంధం తెరుచుకుంటుంది కాబట్టి దీన్ని ఏమంటామంటే తెరిచిన వలయం అని అంటాము. వలయంలో స్విచ్ వేసినప్పుడు విద్యుత్ ప్రవహిస్తుంది. విద్యుత్ ప్రవహించినప్పుడు మూసిన వలయం అవుతుంది. విద్యుత్ ఆపినప్పుడు ఏమవుతుందంటే స్విచ్ ఆఫ్ చేసినప్పుడు మనకి విద్యుత్ ప్రవహించదు కాబట్టి దీన్ని ఏమంటాం? తెరిచిన వలయం అని అంటాము. మూసి ఉన్న వలయము, తెరిచి ఉన్న వలయము. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి ఇవి మనకి గుర్తులు. మరి పటాల నుంచి మనకి క్వశ్చన్ అడగవచ్చు, లేదా క్వశ్చన్ అడిగి కింద పటాల లోపల ఏది కరైనది అని అడగవచ్చు. మరి ఫస్ట్ ఇదేమో ఘటం యొక్క సంకేతం. ఇది మనకి ఘటం యొక్క సంకేతం అన్నప్పుడు పెద్ద గీతనేమో ప్లస్ అవుతుంది, చిన్న గీతనేమో మైనస్ అవుతుంది. ఓకే, అలాగే విద్యుత్ బల్బు అంటే ఈ విధంగా ఇస్తాడు, మధ్య ఈ విధంగా సర్కిల్ షేప్లో ఉంటుంది. ఇది ఆపి ఉన్న బల్బును సూచిస్తుంది. నెక్స్ట్ ఇది వేసి ఉన్న స్విచ్. చూడండి, ఇక్కడ స్విచ్ అన్నప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ రెండు కూడా కలుసుకున్నాయి, మూయడానికి తెరవడానికి ఉపయోగిస్తాం. అలాగే తెరిచి ఉన్నప్పుడేమో దీన్ని మనం ఈ విధంగా ఉంటుంది. అలాగే ఇలా కూడా ఉంటుంది కొన్ని సందర్భాల్లో కూడా స్విచ్ అనేది, కీ అనేది. ఓకే, నెక్స్ట్ ఇది వెలుగుతున్న బల్బు ఏమో ఇక్కడ ఇలా ఇక్కడ ఇచ్చిండు, ఫోకస్ ఇచ్చిండు. ఇంతకుముందు దాంట్లో లేదు కాబట్టి ఇది ఆపి ఉన్న బల్బు, ఇదేమో వెలుగుతున్న బల్బు. అలాగే బ్యాటరీ, బ్యాటరీ ఇంతకుముందు చెప్పుకున్నాం, రెండు లేదా అంతకంటే ఎక్కువ ఘటాలను కలిపినట్టయితే బ్యాటరీ అంటాం. బ్యాటరీ లోపల చూడండి ఇక్కడ ఈ విధంగా ఉన్నది, అంటే ఫస్ట్ ప్లస్ మైనస్, మళ్ళీ ప్లస్ మైనస్ ఈ విధంగా కలుపుతూ వెళ్తాం. నెక్స్ట్ ఇది ఫ్యూజ్, నిరోధాన్ని ఈ విధంగా గుర్తుతో సూచిస్తాం. ఇలా ఇలా చూపించినట్టు దీన్ని ఏమంటాం అంటే విద్యుత్ వలయానికి రక్షణ పరికరం ఫ్యూజ్గా తీసుకుంటాం. ఓకే, ఇప్పుడు దీని గురించి కూడా నేర్చుకుందాం. ముందుగా గుర్తులైతే గుర్తించిండ్రు కదా. నెక్స్ట్ ఇది వలయంలో విద్యుత్ ప్రవాహము ఒక దారి వెంట ఉంటే దాన్ని శ్రేణి వలయం అంటాము. అన్ని పరికరాలు ఈ దారిలోనే అమరి ఉంటాయి. వీటిలో ఏ ఒక్క దాన్ని తొలగించినా కూడా వలయం పనిచేయదు. అప్పుడు దాన్ని అసంపూర్ణ వలయం అని అంటాము. ఉదాహరణకు మనం డెకరేషన్ లైట్లు చూసింటాం, మరి అన్నీ కూడా ఒకదానితో ఒకటి అటాచ్డ్ అయి ఉంటుంది. ఇటువంటి దాన్ని శ్రేణి వలయం అంటాం. మరి అలాగే మనం బ్యాటరీ లోపల ఫర్ ఎగ్జాంపుల్ మూడు సెల్లులు ఉన్నాయనుకోండి, దానిలో ఒక్క సెల్లు పనిచేయకపోయినప్పటికీ మిగిలిన రెండు సెల్లుల నుంచి కూడా కాంతి రానట్లయితే మరి అక్కడ ఏమవుతుంది, అక్కడ శ్రేణి అనేది అసంపూర్ణంగా ఉంటుంది. అదే సమాంతర వలయం లోపల విద్యుత్ ప్రవాహానికి రకరకాల మార్గాలు ఉంటాయి. వలయంలో ప్రతి బల్బు ప్రత్యేకంగా అమరి ఉంటుంది. తమ గుండా విద్యుత్ ప్రవాహం వెళ్ళడానికి దారినిస్తుంది. ఒకవేళ వలయంలో ఏదైనా ఒక బల్బు తొలగించినా కూడా విద్యుత్ ప్రవాహం జరుగుతూనే ఉంటుంది. ఉదాహరణకి ఇక్కడ పటాలు చూడండి ఒకసారి. ఫస్ట్ పటం ఏమో సాధారణంగా ఉండేటువంటిది. రెండో పటంలో గమనించినట్టయితే ప్లస్లన్నీ కూడా ఒక దుక్కు కలిపినాం, గ్రీన్ కలర్ అన్నీ కూడా ఒక దుక్కు కలిపినాం, రెడ్ కలర్ అని ఒకదాన్ని కలిపినాం. దీని ఏమంటామంటే సమాంతర సంధానం అంటాం. ఏమంటాము? సమాంతర సంధానం. సమాంతర సంధానంలో కూడా ప్లస్లన్నీ కూడా ఒకవైపు, మైనస్లన్నీ కూడా ఒకవైపు కలుపుతాం. సమాంతర సంధానం. శ్రేణి సంధానం అంటేనేమో ఒక బ్యాటరీ యొక్క ప్లస్ రెండో బ్యాటరీ ఒక బ్యాటరీ యొక్క మైనస్ రెండో యొక్క బ్యాటరీ యొక్క ప్లస్ను కలుపుతూ వెళ్ళినట్టయితే దాన్ని శ్రేణి సంధానం అని అంటాము. అలాగే ఇక్కడ బల్బులు కూడా చూడండి, కింద ఈ విధంగా కలిపితే శ్రేణి సంధానం అంటాము. ఈ విధంగా సపరేట్ సపరేట్గా ఇచ్చినట్టయితేనేమో మనకి సమాంతర సంధానం అంటాము. ఉదాహరణకు ఇంటి లోపల ఉన్నటువంటివి కూడా సమాంతర సంధానం, దేని స్విచ్ దానికే ఉంటుంది. అలా కాకుండా డెకరేషన్ లైట్లన్నీ కూడా మనకి శ్రేణి సంధానంలో ఉంటాయి. నెక్స్ట్ ఇది విద్యుత్ ఫీజు. మరి మనం ఇండ్లలో చూస్తుంటాం, అధిక పరిమాణంలో అంటే అనుకోకుండా విద్యుత్ ఎక్కువగా వచ్చినట్లయితే తీగల గుండా విద్యుత్ ప్రసరించినప్పుడు విద్యుత్ పరికరాలు బాగా వేడెక్కి కాలిపోయే ప్రమాదం ఉంటుంది. ఈ ప్రమాదం నుండి కాపాడడానికి శ్రేణి వలయంలో ఫ్యూజును అమరుస్తారు. ఇక్కడ అబ్జర్వ్ చేయండి బాగా, శ్రేణి వలయం లోపల ఫ్యూజును అమరుస్తాము. అంటే కరెంటు ప్రవహించేటప్పుడు ఆ ఫీ శ్రేణి వలయంలో ఉండడం వల్ల ఏమవుతుందంటే ఫ్యూజ్ అనేది కరిగిపోయి ఆ వేడికి మనకి విద్యుత్తును ఆపుతుంది. ఫ్యూజ్ వైర్గా ఒక చిన్న తీగనే ఉంటుంది. ఇక్కడ చూడండి, మన కింద పటంలో కూడా ఉన్నాయి ఫ్యూజ్. ఇది మామూలుగా పాతకాలంలో ఉన్నటువంటి ఫ్యూజ్ ఈ విధంగా చిన్న తీగతో ఉండేది. ఇప్పుడు మనకి ఇంకొక రకంగా వచ్చినాయి. దీన్ని ఏమంటామంటే రెండో పటాన్ని చూడండి, miniature circuit breaker. Miniature circuit breaker దీంట్లో ఏమంటే ఆటోమేటిక్గా ఇది కిందికి వచ్చేస్తుంది, ఆఫ్ అవుతుంది, మళ్ళీ పైన కంటే ఆన్ అవుతుంది, ఈ విధంగా ఉంటుంది. అంటే ఆటోమేటిక్గా అది పడిపోవడం వల్ల మనకి ఇక్కడ విద్యుత్ అనేది ఆగిపోయి పరికరాలు అనేవి కాలిపోకుండా ఉంటాయి. ఫ్యూజ్ వైర్గా ఒక చిన్న తీగ ఉంటుంది. ఇది ఉష్ణాన్ని గ్రహించినప్పుడు తొందరగా కరిగిపోయే మిశ్రలోహంతో తయారు చేస్తారు. ఫ్యూజ్ అనేది టెన్ టిన్ లెడ్ ఈ రెండింటి మిశ్రమంతో తయారు చేసినటువంటి తక్కువ నిరోధము, తక్కువ ద్రవీభవన స్థానం కలిగినటువంటి వైరుగా తీసుకుంటాం. తక్కువ నిరోధము, తక్కువ ద్రవీభవన స్థానం అంటే వేడి కొంచెం ఎక్కువ కాగానే ఆటోమేటిక్గా కరిగిపోయేటట్టుగా వైర్ని తీసుకోవడం జరుగుతుంది. వలయంలో ఎక్కువ పరిమాణంలో విద్యుత్ ప్రవహించినప్పుడు వేడికి ఫ్యూజు కరిగిపోతుంది. వలయం తెగిపోయి విద్యుత్ ప్రవాహం ఆగి వస్తువులు కాలిపోకుండా రక్షణ పొందడం కోసం ఈ ఫ్యూజ్ అనేది ఉంటుంది. అలాగే ఫ్యూజ్తో పాటు మినియేచర్ సర్క్యూట్ బ్రేకర్ కూడా ఉపయోగించాము. మరి ఇదే ఇప్పుడు టెక్నాలజీలో కూడా వచ్చినటువంటిది కొత్తది. ఇది తమంతట తామే స్విచ్ ఆఫ్ అవుతుంది. అలాగే ఇంకా కొంత టెక్నాలజీ వచ్చిన దాంట్లో ఆటోమేటిక్గా మళ్ళీ ఏమవుతుందంటే అదే ఆన్ అయ్యేటట్టు కూడా వచ్చినాయి. మినియేచర్ సర్క్యూట్ బ్రేకర్లు ఎక్కువగా ఉష్ణోగ్రత వద్ద వాటంతట అవే ఆగిపోవడమే కాకుండా వాటికి అవే తిరిగి వలయాన్ని పునరు పునరుద్ధరించుకునే రకాలు కూడా ఉన్నాయి. అంటే అవే ఆటోమేటిక్గా కరెంట్ ఎక్కువగా వచ్చినప్పుడు పడిపోతాయి, మళ్ళీ అదంతకవే వలయాన్ని పునరుద్ధరించుకొని విద్యుత్ ప్రవాహం జరిగేటట్టు కూడా ఏర్పాట్లు ఉన్నాయి. ఓకే, ఇవి విద్యుత్ ఫీజు. మన ఫీజు యొక్క ప్రత్యేకత ఏంది? మనం ఇంట్లో ఉన్నటువంటి కరెంట్ ఎక్కువగా వచ్చినప్పుడు వస్తువులు కాలిపోకుండా ఈ ఫ్యూజ్ అనేది కరిగిపోయి వలయాన్ని ఆఫ్ చేస్తుంది. దీన్ని ఏ వలయంలో అమరుస్తాము? శ్రేణి వలయంలో అమరుస్తాం. ఇది ఇంపార్టెంట్ మనకి.
నెక్స్ట్ ఇది కొత్తగా వచ్చినటువంటిది మినియేచర్ సర్క్యూట్ బ్రేకర్. దీన్ని ఎంసీబీ అంటాం. మనకి ఫుల్ ఫామ్ కూడా అడగవచ్చు. ఎంసీబీ అంటే ఏంటంటే miniature circuit breaker. Okay, next ఇది నైక్రోమ్ తీగ ఎక్కువ నిరోధం, ఎక్కువ ద్రవీభవన స్థలం కలిగి ఉండడం వల్ల దీన్ని ఎలక్ట్రికల్ స్టవ్లో, ఇస్త్రీ పెట్టెల్లో ఉపయోగిస్తుంటాం. మామూలుగా కరెంటు స్టవ్లు చూస్తుంటాం, అలాగే హీటర్లు చూస్తుంటాం. తర్వాతది మనకి ఇస్త్రీ పెట్టెల్లో కూడా ఏమవుతుంది, మనకి విద్యుత్ అనేది ఉష్ణ శక్తిగా మారుతుంది. విద్యుత్ శక్తి అనేది ఉష్ణ శక్తిగా పెరుగుతుంది. మరి దానిలో ఒక వైర్ ఉంటుంది, దాన్ని నైక్రోమ్ తీగ అంటాం. మామూలు కరెంటు తీగలు పెట్టినట్టయితే ఏమవుతుంది, అక్కడ మామూలు తీగని వాడినట్టయితే ప్లస్ మైనస్ని కలిపినట్టయితే షార్ట్ సర్క్యూట్ వల్ల మొత్తం కూడా కాలిపోతుంది. కానీ ఈ నైక్రోమ్ తీగని వాడినట్లయితే ఏమవుతుందంటే అక్కడ అది ఎర్రగా మారి విద్యుత్ అనేది ఉష్ణశక్తిగా మారుతుంది. మరి ఇది ఎందుకు, దీంట్లో ఏముంటుంది ప్రత్యేకత అంటే ఎక్కువ నిరోధము, ఎక్కువ ద్రవీభవన స్థానం కలిగి ఉండటం వల్ల దీన్ని ఎలక్ట్రికల్ స్టవ్లోను ఇస్త్రీ పెట్టెలోను ఉపయోగిస్తాం. మరి విద్యుత్ బల్బులోనూ ఉపయోగిస్తాం అంటే విద్యుత్ బల్బులో ఫిలమెంట్గా విద్యుత్ ప్రవహించడం వల్ల అది వేడెక్కుతుంది మరియు వెలుతురునిస్తుంది. దీంట్లో బల్బుల లోపల మామూలుగా టంగ్స్టాన్ అనేటువంటి లోహాన్ని ఉపయోగిస్తాం. ఫిలమెంట్గా ఏం చేస్తాం, మామూలు సాధారణ బల్బుల లోపల టంగ్స్టన్ ఫిలమెంట్ను ఉపయోగించడం జరుగుతుంది. ఈ ఫిలమెంట్ అనేది విడుదల చేసే ఉష్ణం అనేది దాన్ని తయారు చేసినటువంటి పదార్థము, తీగ పొడవు, మందము అన్న వాటి మీద ఆధారపడి ఉంటుంది. అందుకరికే వివిధ రకాల వస్తువుల్లో కూడా వివిధ పదార్థాలు తయారు చేసిన ఫిలమెంట్లు ఉపయోగిస్తారు. అంటే వేరువేరు పదార్థాల్లో కూడా వేరువేరు తీగలతో తయారు చేసినటువంటి ఫిలమెంట్లను ఉపయోగిస్తారు. అదే విద్యుత్ బల్బుల్లో ఫిలమెంట్గా టంగ్స్టన్ ఉపయోగిస్తాం. ఎక్కువ నిరోధము, ఎక్కువ ద్రవీభవన స్థానం కలిగి ఉంటుంది. అలాగే మరి ఈ విద్యుత్ బల్బుల్లో కూడా ఏమవుతుందంటే విద్యుత్ శక్తి అనేది కాంతిగాను ఉష్ణ శక్తిగాను మారుతుంది. అలాగే అధిక విద్యుత్ని ఉపయోగించుకుంటున్న వల్ల మనకేమవుతుందంటే విద్యుత్ అనేది దుర్వినియోగం అవుతుంది. మరి ఈ విద్యుత్ యొక్క దుర్వినియోగాన్ని తగ్గించడం కోసమే ఫ్లోరోసెంట్ బల్బులను ఉపయోగిస్తున్నాం. సిఎఫ్ఎల్ అంటాం. సిఎఫ్ఎల్ కాంపాక్ట్ ఫ్లోరోసెంట్ ల్యాంప్స్ అని వచ్చినాయి. సో మామూలు బల్బులతో పోలిస్తే ఈ యొక్క దీని లోపల అలాగే ట్యూబ్ లైట్స్ కూడా వచ్చినాయి. ఫస్ట్ ట్యూబ్ లైట్స్ వచ్చినాయి, ట్యూబ్ లైట్స్ తర్వాత సిఎఫ్ఎల్స్ వచ్చినాయి, క్లోరో కాంపాక్ట్ ఫ్లోరోసెంట్ లైట్స్ వచ్చినాయి. వాటి తర్వాత ఇప్పుడు టెక్నాలజీ లోపల ఎల్ఈడి లైట్స్ వచ్చినాయి. ఎల్ఈడి అంటే వీటికి తక్కువ కా విద్యుత్ అవసరం అవుతుంది, ఎక్కువ కాంతినిస్తాయి మరియు ఉష్ణాన్ని చాలా వరకు తగ్గిస్తాయి. సో ఈ విధంగా అంటే మామూలుగా ఉపయోగిస్తున్నటువంటి లైట్లోనేమో విద్యుత్ ఎక్కువ అవసరం అవుతుంది, కాంతి వస్తుంది, కాంతి తక్కువగా వస్తుంది, ఉష్ణం ఎక్కువగా వస్తుంది. దాని తర్వాత ట్యూబ్ లైట్ లోపలనేమో టంగ్స్టన్ ఇక్కడ ఎటువంటి ఫిలమెంట్ ఉండదు, కానీ మరి అక్కడ కాంతి ఎక్కువగా వస్తుంది, ఉష్ణం తక్కువగా వస్తుంది. వాటితో పోలిస్తే సిఎఫ్ఎల్ లైట్లో ఇంకా తక్కువ కాంతి, ఎక్కువ తక్కువ విద్యుత్ అవసరం అవుతుంది. వాటితో పోలిస్తే ఎల్ఈడి, మరి ఇక్కడ కూడా మనకి ఆప్షన్ మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్ అడగవచ్చు. Light emitting diode, light emitting diode L E D అంటే గుర్తుపెట్టుకోండి. సో ఈ బల్బులను మనం ఇప్పుడు వాడుతున్నాం, ప్రజెంట్ వాడుతున్నటువంటి బల్బులు ఎక్కువగా లైట్ ఎమిటింగ్ డయోడ్. ఓకే, వలయం లోపల విద్యుత్ జనకం లేకుండా మారుతున్నటువంటి అయస్కాంత క్షేత్రం నుంచి విద్యుత్ శక్తిని ఉత్పత్తి చేసే ఒక సామాన్య ప్రక్రియను ఏమంటామంటే విద్యుత్ అయస్కాంత ప్రేరణ అంటాం. అంటే విద్యుత్ జనకం లేకుండానే, అంటే మామూలుగా ఇప్పుడు మనం ఘటాలు చెప్పుకున్నాం, అలాగే థర్మల్ విద్యుత్ కేంద్రాలను ఇవన్నీ చెప్పుకున్నాం. ఇవి లేకుండానే మనం అయస్కాంత క్షేత్రం నుంచి విద్యుత్ శక్తిని ఉత్పత్తి చేసే ఒక సామాన్య ప్రక్రియను ఏమంటామంటే విద్యుత్ అయస్కాంత ప్రేరణ అంటాము. విద్యుత్ అయస్కాంత ప్రేరణను కనుగొన్నది మైకిల్ ఫారడే. మైకిల్ ఫారడే అనే సైంటిస్ట్ మనకేం చేసిండంటే విద్యుత్ అయస్కాంత ప్రేరణ కనుగొన్నాడు. విద్యుత్ అయస్కాంత ప్రేరణ సూత్రం ఆధారంగా డైనమో పనిచేస్తుంది. మామూలుగా జనరేటర్స్ అంటాం. అంటే మనం కరెంటు పోయినప్పుడు ఈ యొక్క రీఛార్జబుల్ బ్యాటరీస్, ఇన్వర్టర్స్ రాకముందు మరి ఈ యొక్క జనరేటర్స్ ఎక్కువగా ఉండేవి. ఈ జనరేటర్స్ లోపల ఏం చేస్తుంటే మనం అంటే యాంత్రిక శక్తిని విద్యుత్ శక్తిగా మార్చడం జరుగుతుంది. వీటిని డైనమో అంటాం. సో ఇక్కడ ఏమవుతుందంటే మనకి తిరిగినప్పుడు ఈ యొక్క డైనమో అనేది ఏం చేస్తుంది, విద్యుత్ని ఉత్పత్తి చేస్తుంది. డైనమో అనేది యాంత్రిక శక్తిని విద్యుత్ శక్తిగా మారుస్తుంది. అలాగే మైకిల్ ఫారడే అనే శాస్త్రవేత్త ట్రాన్స్ఫారంను కూడా కనుగొన్నాడు. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ట్రాన్స్ఫారం కనుగొన్నది ఎవరంటే మైకిల్ ఫారడే. అలాగే విద్యుత్ అయస్కాంత ప్రేరణ కనుగొన్నది కూడా మైకిల్ ఫారడే. అలాగే డైనమో ఏ సూత్రం ఆధారంగా పనిచేస్తుందంటే విద్యుత్ అయస్కాంత ప్రేరణ సూత్రం ఆధారంగా పనిచేస్తుంది. మరి ఎలా పనిచేస్తుందంటే గుండ్రంగా చుట్టబడినటువంటి వాహక తీగ గుండా విద్యుత్ ప్రవహింపజేసినప్పుడు ఆ వాహకం అనేది ఏమవుతుందంటే అయస్కాంత క్షేత్రం వలె ప్రవర్తించును. ఎప్పుడైతే విద్యుత్ ప్రవాహాన్ని ఆపుతామో అది అయస్కాంత స్వభావాన్ని కలుపుతుంది. మనకి ఒక స్క్రూకి ఒక రాగి తీగని ఈ విధంగా చుట్టి ఈ రాగి కొనకు అటువైపు ఇటువైపు మనం బ్యాటరీకి కనెక్షన్ ఇచ్చినట్టయితే ప్లస్ మైనస్ కనెక్షన్ ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే ఇది అయస్కాంత క్షేత్రంగా మారి మనం పక్కలో ఉంచినటువంటి ఇనుప వస్తువులను ఆకర్షించడం జరుగుతుంది. దీనే విద్యుత్ అయస్కాంత ప్రేరణ అని అంటాము. సో మనం పుస్తకంలో చూసింటాం. మరి శాశ్వత అయస్కాంత తయారీలో కూడా అనేమో స్టీల్ లేదా ఆల్నికో అనేటువంటి ఉపయోగిస్తాం. ఇన్వర్టర్ ఇన్వర్టర్ స్టీల్ అని అంటాము. దీన్ని ఉపయోగించడం జరుగుతుంది. ఇన్వర్టర్ స్టీల్ అని దీన్ని లోహంగా ఉపయోగించి మనం ఏం చేస్తామంటే స్టీల్ని శాశ్వత అయస్కాంతాలను తయారు చేస్తాం. అలాగే విద్యుత్ అయస్కాంతం యొక్క ఉపయోగాలు ఏంది? మరి విద్యుత్ అయస్కాంతాలను ఉపయోగించడం వల్ల లాభాలు ఏమైనా ఉన్నాయంటే మనం పాఠశాలలో కానీ ఎక్కడైనా బెల్ కొడుతుంటారు కదా, ఆ విద్యుత్ గంట కావచ్చు, ఫ్యాన్స్ కావచ్చు, మోటార్లలో కూడా ఏమవుతుందంటే మనం చూస్తుంటాం ఫ్యాన్ లోపల కూడా లోపల అలాగే మోటార్స్, బోర్ మోటార్స్లో కూడా ఈ విద్యుత్ అయస్కాంత ప్రేరణ ఆధారంగా పనిచేస్తాయి. అలాగే ఎలక్ట్రికల్ జనరేటర్లో కూడా, అలాగే ఇనుప ధాతువు నుండి ఖనిజాన్ని వేరు చేయడానికి, కొన్ని రకాల వ్యాధులను నయం చేయడానికి కూడా ఈ విద్యుత్ అయస్కాంత ప్రేరణ ఉపయోగిస్తాం. బలమైనటువంటి అయస్కాంతం శాశ్వత అయస్కాంత తయారానికి, అలాగే బరువైనటువంటి ఇనుప వస్తువులను ఎత్తడానికి ఉపయోగించడం జరుగుతుంది. చెత్త నుండి ఇనుప వస్తువులను వేరు చేయడానికి కూడా ఈ యొక్క విద్యుత్ అయస్కాంత ప్రేరణ సూత్రం ఆధారంగా వీటన్నిటిలో కూడా ఉపయోగించడం జరుగుతుంది. గుర్తుపెట్టుకోండి ఇవన్నీ కూడా. నెక్స్ట్ ఇది ఇక్కడ మరి డబ్ల్యూ అంటే ఏంది? మామూలుగా మనం లైట్స్ మీద చూస్తుంటాం ten watts, twenty watts, twenty W, sixty W, hundred W అని వాడుతుంటాం. హండ్రెడ్ వాట్స్ బల్బ్ అంటుంటాం. మరి ఏంది డబ్ల్యూ అంటే ఏంటంటే what, wattage అని అర్థం. ఇది బల్బు ఎంత శక్తివంతమైనటువంటి కాంతినిస్తుందో తెలుపుతుంది. బల్బు ఎంత కాంతినిస్తుందో తెలుపుతుంది. అంటే బల్బు యొక్క వాటేజ్ పెరిగే కొద్దీ ఏమవుతుంది? విద్యుత్ యొక్క వినియోగం పెరుగుతుంది, కాంతి యొక్క పరిమాణం కూడా పెరుగుతుంది. అంటే మనం ఎంతైతే వాటేజ్ పెరుగుతుందో దాని యొక్క బల్బు యొక్క కాంతి పెరుగుతుంది, మన ఇంట్లో విద్యుత్ వినియోగం కూడా పెరిగి బిల్లు కూడా ఎక్కువగా వస్తుంది. అలాగే ఒక కిలో వాట్ అంటే ఎంత? వెయ్యి వాట్లకు సమానం అవుతుంది. వెయ్యి వాట్లను ఏమంటామంటే ఒక కిలో వాట్ అని అంటాము. గృహాల లోపల విద్యుత్ వినియోగాన్ని కిలో వాట్ పర్ గంటల్లో కొలుస్తారు. కిలో వాట్ పర్ గంటల్లో కొలుస్తారు. నెక్స్ట్ ఇది విద్యుత్ ఆవేశాల గురించి తెలియజేసింది బెంజమిన్ ఫ్రాంక్లిన్. విద్యుత్ యొక్క ఆవేశాల గురించి తెలియజేసింది బెంజమిన్ ఫ్రాంక్లిన్. అంటే విద్యుత్ లోపల ప్లస్ మైనస్ అని చెప్తున్నాం కదా. లోహాల లోపల స్వేచ్ఛ ఎలక్ట్రాన్లు ఉంటాయి. ఏ పదార్థం అయితే తమ గుండా విద్యుత్తును సులభంగా ప్రసరింపజేస్తుందో వాటిని విద్యుత్ వాహకాలు అంటాం. అంటే కొన్ని వాహకాల గుండా విద్యుత్ ప్రవహిస్తుంది. మామూలుగా మనం కరెంట్ షాక్ కొట్టకూడదంటే రబ్బర్ చెప్పులు వేసుకుంటుంటాం, కట్టెతో చే కట్టెతో పట్టుకుంటుంటాం. అంటే ఇక్కడ అర్థమైంది వాటి గుండా విద్యుత్ ప్రవహించదు కాబట్టి వాటిని విద్యుత్ బంధకాలని అంటాము. అందుకొరకు మనం ఏం చేస్తుంటామంటే వాటిని ఉపయోగించడం జరుగుతుంది. అలా కాకుండా ఉత్తమ విద్యుత్ వాహకాలు మానవ శరీరము, భూమి. చూడండి, మనము భూమి మీద నిలబడినప్పుడు కరెంట్ షాక్ వస్తుంది. అలా కాకుండా చైర్ పైన నిలబడి లేదా చెక్క కింద ఉన్నట్టయితే మన మధ్యలో భూమికి మనిషికి మధ్యలో చెక్క ఉండి కరెంటు మన గుండా ప్రవహించినప్పుడు ఏమవుతుందంటే మనకి షాక్ తక్కువగా రావడానికి అవకాశం ఉంటుంది. ఓకే, సో మానవ శరీరము, భూమి అనేటి రెండు ఉత్తమ విద్యుత్ వాహకాలు. అలాగే మామూలుగా లోహాల లోపలనేమో వెండి ఉత్తమ విద్యుత్ వాహకము, రాగి, ఇనుము, అల్యూమినియం. వెండి, రాగి, ఇనుము, అల్యూమినియం. మళ్ళీ మామూలుగా వైర్ల లోపల రాగిని, అల్యూమినియాన్ని ఎక్కువగా ఉపయోగిస్తుంటాం. వెండిని ఎందుకు ఉపయోగించామంటే ఇది ధర ఎక్కువ కాబట్టి దీన్ని ఉపయోగించడం జరగదు. కాకుండా రాగిని కానీ అల్యూమినియం కానీ ఎక్కువగా ఉపయోగిస్తుంటాం. ఇనుమును కూడా తక్కువగా ఉపయోగించడం జరుగుతుంది వైర్ల లోపల, ఎందుకంటే దీనికి తొందరగా తుప్పు పట్టే స్వభావం ఉంటుంది కాబట్టి ఇనుమును తక్కువగా ఉపయోగిస్తారు. అలాగే పరిశుద్ధమైనటువంటి నీరు విద్యుత్ బంధకం. బాగా చూడండి, పరిశుద్ధమైనటువంటి నీరు అనేది విద్యుత్ బంధకం. అలా కాకుండా నీటి లోపల లవణాలు ఉన్నట్టయితే అది విద్యుత్ వాహకంగా పనిచేస్తుంది. అత్యుత్తమైనటువంటి విద్యుత్ బంధకం ఏదంటే వజ్రము, పాలీవినైల్ క్లోరైడ్. విద్యుత్ బంధకాల్లో మంచి విద్యుత్ బంధకం ఏదంటే వజ్రం. అలాగే పాలీవినైల్ క్లోరైడ్ అంటే పీవీసీ. అందుకొరకు మనం పీవీసీ పైపులు, పీవీసీ వైర్లు వాడుతుంటాం. సో ఇదేమవుతుందంటే అత్యుత్తమ విద్యుత్ బంధకంగా పనిచేస్తుంది. అందుకొరకు మనము ఈ యొక్క చేతికేసుకునేటువంటి గ్లౌజులు కావచ్చు, అలాగే కటింగ్ ప్లేయర్ కానీ వేటికైనా సరే మనం తొడుగు అనేది ఏముంటుంది, పీవీసీతో తయారు చేసినటువంటి పదార్థాలు ఉంటాయి. నెక్స్ట్ ఇది మరి ఇంకొకటి, ఒకటి విద్యుత్ బంధకం నేర్చుకున్నాం, ఒకటి విద్యుత్ వాహకం నేర్చుకున్నాం. తమ గుండా విద్యుత్తుని ప్రవహింపజేస్తేనేమో విద్యుత్ వాహకాలని, తమ గుండా ప్రవహింప చేయకపోతే విద్యుత్ బంధకాలు అంటాం. అలా కాకుండా తక్కువ మొత్తంలో విద్యుత్తును ప్రవహింపజేసే వాటిని ఏమంటామంటే అర్ధవాహకాలని అంటాము. సిలికాన్ మరియు జెర్మేనియం, వాయువులోని తేమ, కాటన్ వస్త్రము, ఇవన్నీ కూడా ఏమవుతాయంటే అత్యుత్తమమైనటువంటి అర్ధవాహకాలు. అంటే తమ గుండా పూర్తిగా కాంతి ఇక్కడ విద్యుత్తును ప్రవహింపచేయవు, అలాగే పూర్తిగా బంధకంగా ఉండవు. అలాగే నెక్స్ట్ది కాంతి శక్తిని విద్యుత్ శక్తిగా మార్చే సౌరఘటంను సిలికాన్తో తయారు చేస్తాం. అంటే సోలార్ ప్యానల్స్ అంటుంటాం కదా మనము. అంటే ఏమవుతుంది, సౌరశక్తిని కాంతి శక్తిని విద్యుత్ శక్తిగా మారుస్తాయి. వీటిని ఏమంటామంటే సౌర ఘటాలు అంటాము. వీటిని సిలికాన్తో తయారు చేస్తారు. నెక్స్ట్ది మరి విద్యుత్ ప్రవాహం వల్ల రసాయన ప్రవాహము. విద్యుత్ ప్రవాహం వల్ల అయస్కాంత ప్రవాహం ఏర్పడుతుంది, అయస్కాంత క్షేత్రం ఏర్పడుతుంది. అలాగే రసాయన ప్రవాహము, ఒక లవణము కానీ క్షారము కానీ ఆమ్ల ద్రావణం గుండా విద్యుత్తుని ప్రవహింప పంపినప్పుడు అదేమవుతుందంటే రసాయన చర్యకు గురి కావడాన్ని ఏమంటామంటే విద్యుత్ విశ్లేషణం అని అంటాము. అంటే నీరు, స్వచ్ఛమైనటువంటి నీరేమో విద్యుత్ బంధకంగా పనిచేస్తుంది. అలా కాకుండా లవణాలు కానీ క్షారం కానీ ఆమ్ల ద్రావణం గుండా విద్యుత్తుని ప్రవహింపజేసినప్పుడు అది రసాయన చర్యకు గురి అయ్యి దాన్ని విద్యుత్ విశ్లేషణం అంటాం. ఉపయోగాలు ఎలక్ట్రోప్లేటింగ్. మామూలుగా మనము సైకిల్ యొక్క రిమ్ములు కావచ్చు, మరి మెరుస్తూ ఉంటాయి. మరి వీటిపైన ఒక లోహపు తలం పైన మరొక లోహంతో విద్యుత్ విశ్లేషణ ద్వారా పూత పూయడాన్ని ఏమంటామంటే ఎలక్ట్రికల్ ప్లేటింగ్ అంటాం. అంటే గాలిలోని తేమ కానీ ఆక్సిజన్లతో చర్య జరిపి తుప్పు పట్టే ఇనుము వంటి లోహాలతో తయారైనటువంటి వస్తువులపై తుప్పు పట్టే లక్షణం లేనటువంటి నికెల్ లేదా క్రోమియం లోహాల పూత పూస్తారు. అంటే ఇనుము అనేది తొందరగా తుప్పు పడుతుంది. మరి తుప్పు పట్టకూడదు అంటే ఏం చేస్తుంటారంటే వాటిపైన ఒక లోహపు పూత పూస్తారు. నికెల్ కానీ క్రోమియంతో కానీ పూస్తారు. దేని లక్షణాల ద్వారా పూస్తారంటే ఈ యొక్క విద్యుత్ విశ్లేషణ ద్వారా పూత పూయడాన్ని ఏమంటాం, ఎలక్ట్రోప్లేటింగ్ అంటాం. అలాగే యంత్రాల భాగాలు కూడా తుప్పు పట్టకుండా ఉండడానికి, మెరవడానికి ఏం చేస్తారంటే క్రోమియం పూత పూస్తారు, క్రోమియం పూత పూస్తారు. అలాగే తినుబండారాలను నిల్వ ఉంచడానికి తగరం పూత పూయబడినటువంటి ఇనుప డబ్బాలను వాడతాము. ఎందుకనగా ఆహార పదార్థాలతో చర్య జరిపే లక్షణము ఇనుము కంటే కూడా తగరానికి తక్కువగా ఉంటుంది కాబట్టి తగరం పదార్థాల్లో ఉంచడం జరుగుతుంది. అలాగే సైకిల్ రిమ్ములు, వాహనాల చక్రాలు మొదలైన వాటిపై తుప్పు పట్టకుండా మెరుస్తుండడానికి ఎలక్ట్రోప్లేటింగ్ చేయడం జరుగుతుంది. అలాగే లోహ శుద్ధికి కావచ్చు, ఎలక్ట్రో టైపింగ్ కావచ్చు, ఈ యొక్క విద్యుత్ విశ్లేషణ ద్వారా చేస్తారు. అంటే విద్యుత్ విశ్లేషణ అంటే ఏం చెప్పుకున్నాం మనము? ఈ యొక్క లవణం కానీ ఆమ్లం కానీ క్షారం ద్వారా కానీ విద్యుత్తుని ప్రవహింపజేసి రసాయన చర్యకు గురి చేయడాన్ని ఏమంటాం, విద్యుత్ విశ్లేషణ అని అంటాం. ఎందుకొరకు ఉపయోగిస్తాం అంటే ముఖ్యంగా ముఖ్యమైనటువంటి ఎలక్ట్రోప్లేటింగ్. అలాగే మనము ఇక్కడే కాదు, మామూలుగా వెండి వస్తువులపై బంగార పూత పూస్తుంటారు.
లేదా రాగి వస్తువులపై వెండి పూత పూస్తుంటారు. ఇక్కడ కూడా ఏమవుతుందంటే మనము ఈ యొక్క ఎలక్ట్రోప్లేటింగ్ ద్వారా ఒక లోహంపై రెండవ లోహాన్ని పూయడం జరుగుతుంది. దీన్ని కూడా ఎలక్ట్రోప్లేటింగ్ అంటాం. నెక్స్ట్ ఇది మన నిత్య జీవితంలో వాడుతున్నటువంటి కొన్నింటిలో కూడా ఏ శక్తి ఏ శక్తిగా మారుతుందో చూడండి. విద్యుత్ దీపంలో కూడా విద్యుత్ శక్తి అనేది ఏమవుతుందంటే కాంతి శక్తిగా వస్తుంది. అంటే బల్బుల్లో కూడా ఏమవుతుంది, మనం విద్యుత్తుని పంపించినట్టయితే కాంతి శక్తి వస్తుంది. అదే లౌడ్ స్పీకర్ మనం మాట్లాడే దాంట్లో కూడా విద్యుత్ శక్తి అనేది ఏమవుతుంది, ధ్వని శక్తిగా మారుతుంది. మైక్రోఫోన్ అంటే మనం మాట్లాడేటువంటిది, మనం ధ్వనిని మనం మాట్లాడితే అది ఏమవుతుందంటే విద్యుత్ శక్తిగా మారి ఆ యొక్క లౌడ్ స్పీకర్కి వెళ్తుంది. లౌడ్ స్పీకర్ ఏం చేస్తుంది, విద్యుత్ శక్తిని మళ్ళీ ఏం చేస్తుంది, ధ్వని శక్తిగా మారుస్తుంది. ఓకే, నెక్స్ట్ ఉష్ణ యుగ్మము, ఉష్ణ శక్తి అనేది విద్యుత్ శక్తిగా మారుతుంది. బ్యాటరీ, బ్యాటరీ అంటే ఇక సెల్, డ్రై సెల్స్, ఈ సెల్స్ లోపల మనకి ఏమవుతుంది, రసాయన శక్తి నుంచి విద్యుత్ శక్తి ఉత్పత్తి అవుతుంది. వోల్టా ఘటం దీంట్లో కూడా అంతే. డైనామో, డైనామో అంటే జనరేటర్, దీంట్లో యాంత్రిక శక్తి అనేది విద్యుత్ శక్తిగా మారుతుంది. మోటార్, మోటార్ లోపల విద్యుత్ శక్తి అనేది యాంత్రిక శక్తిగా పనిచేస్తుంది. స్టీమ్ ఇంజన్ ఉష్ణ శక్తి అనేది యాంత్రిక శక్తిగా మారి ఆ మనం ప్రయాణించడం జరుగుతుంది. న్యూక్లియర్ రియాక్టర్, న్యూక్లియర్ రియాక్టర్ లోపల అణు ఇంధనాన్ని ఉపయోగించడం జరుగుతుంది. అక్కడ అణుశక్తి అనేది విద్యుత్ శక్తిగా మారుతుంది. సౌరఘటం, సౌరశక్తి అనేది విద్యుత్ శక్తిగా మారుతుంది. ఓకే, ఇవి మనకి ముఖ్యమైనటువంటివి. ఒకసారి చూడండి మరొకసారి. విద్యుత్ దీపమేమో విద్యుత్ శక్తిని మనకి ఏం చేస్తుంది, కాంతి శక్తిగా మారుస్తుంది. లౌడ్ స్పీకర్ ఏమో విద్యుత్ శక్తిని ధ్వని శక్తిగా మారుస్తుంది. మైక్రోఫోన్ ఏమో ధ్వని శక్తిని విద్యుత్ శక్తిగా మారుస్తుంది. ఉష్ణ యుగ్మమేమో ఉష్ణ శక్తిని విద్యుత్ శక్తిగా మారుస్తుంది. బ్యాటరీ రసాయన శక్తిని విద్యుత్ శక్తిగా మారుస్తుంది. వోల్టా ఘటం రసాయన శక్తిని విద్యుత్ శక్తిగా మారుస్తుంది. డైనమో యాంత్రిక శక్తిని విద్యుత్ శక్తిగా మారుస్తుంది. మోటార్ విద్యుత్ శక్తిని యాంత్రిక శక్తిగా మారుస్తుంది. స్టీమ్ ఇంజన్ ఉష్ణ శక్తిని యాంత్రిక శక్తిగా మారుస్తుంది. న్యూక్లియర్ రియాక్టర్ అణుశక్తిని విద్యుత్ శక్తిగా మారుస్తుంది. సౌరఘటం సౌరశక్తిని విద్యుత్ శక్తిగా మారుస్తుంది. ఓకే, ఇవి మనకి ఈ యొక్క టాపిక్లో ఉన్నటువంటి ఇంపార్టెంట్వి. సో మరొక దాంట్లో కూడా నెక్స్ట్ వీడియోలో కూడా మరొక కాన్సెప్ట్ నేర్చుకుందాం. Thank you students. Like, share and subscribe my YouTube channel.